మళ్ళా భూతం మళ్ళా వస్తుందంట, అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తాడు అని అడయాస మీద చెప్పేశాడు. ఇది ఉన్నటువంటి పరిస్థితి. అన్ని పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం chandrababu నాయుడు గారు చేస్తున్నారు. నిజంగా దురదృష్టం ఏంటంటే ఒక్కటి కూడా వాస్తవం చెప్పలేదు. నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు. అదేమంటే స్త్రీనిధి ఆ 1500 రూపాయలు నెలకిచ్చేయని కూడా P4కి అప్పచెప్పాడంట, దాని గురించి చెప్తున్నాడు. అన్నిటికన్నా మించి మీతో ఒక విషయాన్ని ఇక్కడ నేను ప్రస్తావన చేయాలి. అదేంటి, పోలవరం గురించి చాలాసేపు చెప్పాడు ఆయన. పోలవరాన్ని మేము సర్వనాశనం చేసామనేటువంటి మాట chandrababu నాయుడు గారు నిన్న పెద్దాపురం వేదిక మీదుగా చెప్పాడు. chandrababu నాయుడుకి అసలు అబద్ధం ఆడటంలో వెనక ముందు ఆడు సిగ్గు శరం కూడా లేదు. పోలవరాన్ని నేను మనవి చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి చెప్తున్నా, మేధావులకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజానీకం పోలవరం పూర్తి కావాలి, సముద్రం పాలవుతున్నటువంటి నీరు పొలాల్లోకి ప్రవహించాలి అని ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి, మేధావులకి నేను ఇవాళ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు పోలవరం ఈ దుస్థితికి పడిపోయిందంటే అది chandrababu నాయుడు గారి యొక్క దుర్మార్గం. కేవలం chandrababu నాయుడు గారి యొక్క దుర్మార్గం వల్లనే పోలవరం జాప్యం జరుగుతూ ఉంది, పోలవరం సంక్షోభంలో పడిపోయింది, పోలవరం అసలు పూర్తవుతుందా లేదా అనేటువంటి భావన ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి కలుగుతుంది. ఈ పాపానికి కారణం నారా chandrababu నాయుడు గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల మాత్రమే ఇది జరిగిందనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాదు అని చెప్పే వాళ్ళకి నేను సవాలు విసురుతున్నాను. వారితో నేను చర్చించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చర్చకు సిద్ధమైన వారు రావచ్చు. chandrababu నాయుడు గారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి నిమ్మల రామానాయుడు గారు కానీ, ఎవరైనా సరే వారు చర్చకు పిలిస్తే వచ్చి నిరూపిస్తాను. ఇది వాస్తవం. మొదటి విషయాన్ని ఏం చెప్తానంటే, ఇది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టు తగుదనమ్మా నేను చేస్తానని ఎందుకు వచ్చిందో ఇంతవరకు chandrababu నాయుడు గారు సమాధానం చెప్పలేదు. కారణం ఒక్కటే, దీనిలో 55,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి దీనిలో 15,000 కోట్ల రూపాయలు, 10 కోట్ల రూపాయలు కాజేయాలనేటువంటి దుర్బుద్ధితో కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని chandrababu నాయుడు గారు తీసుకొచ్చుకుని బిల్లులు చేసుకునే కార్యక్రమం చేశారు. మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను, దీన్ని డయాఫ్రమ్ వాల్ మా వల్ల పోయిందని చెప్తున్నాడు.
మీరందరూ కూడా వినాలి. chandrababu నాయుడు గారు నిన్న చెప్తున్నాడు, డయాఫ్రమ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కొట్టుకుపోయింది అని. అందరికీ మనవి చేస్తున్నా, డయాఫ్రమ్ వాల్ వెయ్యవలసింది పూర్తిగా నది డైవర్ట్ అయిన తర్వాత, స్పిల్వే పూర్తయిన తర్వాత, కాఫర్ డ్యాములు రెండు పూర్తయి, స్పిల్వే కూడా పూర్తయి, వరదొస్తే ఆ వరదంతా కూడా స్పిల్వే ద్వారా డైవర్ట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు వేయవలసినటువంటి పెద్ద మనిషి స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, కాఫర్ డ్యాములు కంప్లీట్లు కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వరద వచ్చింది, స్పిల్వే గుండా వరద వెళ్ళలేకపోయింది. డయాఫ్రమ్ వాల్కి అటు ఇటు వేయవలసినటువంటి కాఫర్ డ్యాములు పూర్తి చేయలేదు. పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ వేయాలి. ఇది chandrababu నాయుడు గారికి తెలీదా? నిజంగా తెలియకపోతే ఆయన భగవంతుడే క్షమించాలి. పోనీ తెలిసి కూడా అబద్ధం చెప్తున్నావా? చెప్పని అడుగుతా ఉన్నా నారా chandrababu నాయుడు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మళ్ళా 14 మాసాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి నారా chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా నారా chandrababu నాయుడు గారు, స్పిల్వే పూర్తి కాకోకుండా, కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండా డయాఫ్రమ్ వాల్ 400 కోట్లు పెట్టి, 480 కోట్లు పెట్టి డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేశారు అని అడుగుతా ఉన్నా. ఇది మీరు చేసిన తప్పిదం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తాడు. మళ్ళా ఇవాళ 920 కోట్లు పెట్టి మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాల్ వేయవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే because of Nara Chandrababu Naidu గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల, అశ్రద్ధ వల్ల, డబ్బులు కాజేయాలనే దుర్బుద్ధి వల్ల, చేయటం వల్ల మాత్రమే ఇలా జరిగిందనే విషయాన్ని మరొక్కసారి చెప్పదలుచుకున్నాను. ఆయన చెప్పకుండానే పోతాడు దొరికిన చోటల్లా అబద్ధాలన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి పేపర్ ఉంది అంటాడు, ఉంది, ఉనకేం చేసిద్ది? అన్ని పేపర్లు నువ్వు మేనేజ్ చేసుకుంటుంటే, నీ వాళ్ళతో పేపర్లు పెట్టుకుంటే, ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5, ABN ఎన్ని నీకు పుట్టినవి కాదా? సంతానం కాదా నీకు? నీ మీడియా సంతానం ఇది. ఎప్పుడు రాతలు రాస్తూనే ఉన్నారు. ఈ రాతలు కాక మళ్ళా దుష్ప్రచారం, మళ్ళా మేము దుష్ప్రచారం చేస్తున్నామంట. మా నోరెంత, మా పత్రిక ఎంత, మా వ్యవహారం ఎంత, నీకున్న నోరెంత, నీకున్న పత్రికలు ఎంత? మేము చెబుతున్నవి వాస్తవాలు కాబట్టి ప్రజల్లోకి వెళ్తున్నాయి. ప్రజల్లోకి వెళ్తున్నాయి కాబట్టి నీకు ప్రభ తగ్గుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభ పెరుగుతూ ఉంది. సింగపూర్ వాడు చెప్పినా, దావోస్ వాడు చెప్పినా, ఏ ఇండస్ట్రియలిస్ట్ చెప్పినా గుడ్డిగా చెప్పడు, సర్వే చేయించుకుంటాడు. ఎలా ఉంది 15 మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం? సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటాడు, చదువుకుంటాడు. ఓహో, ఈ రాష్ట్ర ప్రభుత్వం అయిపోయింది దీని పని, 15 మాసాలకే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనులు చేయలేదు, దూరం అయిపోయింది ప్రజలకి, ప్రజలు వ్యతిరేకం అయిపోయారు. కాబట్టి మళ్ళా ఈ ప్రభుత్వం రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు. కాబట్టి ఈ chandrababu నాయుడు చెప్పినట్టుగా ఈయన మనం పెట్టామంటే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం డిసిషన్ తీసుకుంటుంది, తూచ్ మేము రాము అనే మాట మాట్లాడుతున్నారు. Is clear. అది నువ్వే చెప్తున్నావు, మేం కాదు. ఇది ఎవరో చెప్పటలా, ఏ పత్రికలు చెప్పటలా. ఒక్కసారి chandrababu నాయుడు గారు ఉపన్యాసాన్ని పరిశీలిస్తే అర్థమైపోద్ది. కాకపోతే మమ్మల్ని దెయ్యం అంటున్నాడు, భూతం అంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అలా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎంత తొక్కినా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడు అని క్లియర్గా చెప్పేస్తున్నాడు chandrababu నాయుడు గారు. ఇది వెరీ క్లియర్. మీరు నిన్న మొత్తం ఉపన్యాసాన్ని ఆద్యంత పరిశీలించండి, భయపడిపోతున్నాడు. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు, కానీ నేను పవన్ కళ్యాణ్ కలిసే ఉంటాం, నేను బీజేపీ కలిసే ఉంటాం అని చెప్పుకుంటున్నాడు. మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెబుతున్నాడు, ఎక్కడ భయపడి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దూరం అయిపోతాడు. ఏం దూరంగా అవసరం, మీరు ఎంత కలిసికట్టుగానే ఉన్నాం, మాకేం అభ్యంతరం లేదు. ఇందాక చెప్పాను కదా, 49.37 మాకు వచ్చింది, నీకు వచ్చినప్పుడు 49.17, 39.17 వచ్చిన నువ్వే రివైవ్ అయితే మేము ఎందుకు రివైవ్ కావు అనేది సత్యమైన విషయం, నీకు తెలిసినటువంటి అంశం. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థం అవటం, మాకు అర్థం అవటం, మా కాన్ఫిడెన్స్ పెరగటం కాదు, నీకు కూడా అర్థమైంది, నీకు కూడా భయం వేస్తుంది. వెళ్ళిన చోటల్లా జగన్మోహన్ రెడ్డి గారి కథలన్నీ చెప్తున్నాడు. అసలు అపోజిషన్ ఉన్నవాడు ఏం చెప్పాలండి? మేము చెప్పాలి chandrababu నాయుడు గారి అవినీతి గురించి, chandrababu నాయుడు గారి గురించి మేము చెప్పుకోవాలా? పవర్లో ఉన్నవాడివి ఎన్ని చెప్పుకోవాలి నువ్వు? నువ్వేం చేస్తున్నావో చెప్పుకోవాలి, నీ ప్రభుత్వం ఏం చేస్తున్నావో చెప్పుకోవాలి. ఇవన్నీ మానేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, అన్యాయస్తుడు, గులకరాయి, కోడికత్తి, అక్కడ ఏదో సింగయ్య టైరెక్కింది, సిబిఐ ఎంక్వైరీలో ఉందేమో మన వివేకానంద రెడ్డి గారి హత్య, ఇవన్నీ చెప్పుకొస్తున్నాడు. ఇవన్నీ ఎప్పుడు పాత కథలు కదా, నాకు అర్థం కాలే. అవన్నీ ఎందుకు, నువ్వేం చేస్తున్నావు చెప్పు ప్రజలకి, అవి చెప్పలేడు. ఇక్కడ నుంచి అంటే తిరుపతి పంపిస్తానంట, మధ్యలో అన్న క్యాంటీన్ దగ్గర దిగి భోజనం చేయాలంట. ఎంతమంది భోజనం చేయాలో నాకు అర్థం కాలే. అన్ని కట్టు కథలు చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, chandrababu నాయుడు గారి గుండెల్లో గుబులు బయలుదేరింది. ఎక్కడికి వెళ్ళినా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవడానికి కావలసిన సానుకూల పరిస్థితులు కేవలం 15 మాసాల్లోనే వచ్చేశాయి. ఆ విధంగా మీరు పరిపాలన చేశారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కన్నా చక్కని పరిపాలన చేయటం ద్వారా, వాస్తవాలు చేయటం ద్వారా ప్రజలకు దగ్గర అయ్యే పరిస్థితిని ఏర్పాటు చేసుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను. ఓకే.